ఈ సంవత్సరం కూడా పండుగలను ఆచరించుటకు మీరు బాగా కష్టపడ్డారు. పర్ణశాలల పండుగ నాడు వాగ్దానం చేయబడిన కడవరి వర్షపు పరిశుద్ధాత్మ కొరకు మీరు హృదయపూర్వకంగా అడిగినందున మీరు దానిని పొందుకున్నారు. పర్ణశాలల పండుగ నాడు యేసుక్రీస్తు జీవజలమును పుచ్చుకొనుడి అంటూ సువార్తను ప్రకటించారు. మరియు ఇప్పుడు ఈ సత్యపు యుగంలో ఆత్మ మరియు పెండ్లి కుమార్తె కూడా వచ్చి పరిశుద్ధాత్మను పుచ్చుకొనుడి అని సెలవిస్తున్నారు. పర్ణశాలల పండుగను ఆచరించుటకు వచ్చువారిపై పరిశుద్ధాత్మ యొక్క వర్షము కురిపించబడుతుందని మరియు ఆచరించని వారిపైకి వినాశనము వచ్చునని పరిశుద్ధ గ్రంథం సెలవిస్తుంది. వినాశనమును తప్పించుకొని పరలోక రాజ్యంలో ప్రవేశించుటకు మనమందరము పర్ణశాలల పండుగను ఆచరించవలెను. ఈ అమూల్యమైన సత్యమును విని, గ్రహించి, ఆచరించి పరలోక రాజ్యంలో ప్రవేశించగలుగుచున్నందుకు మనం ఎంత సంతోషంగా ఉన్నాము. ఏమైనా అనేక మందికి దాని గురించి తెలియనందున వారు దానిని ఆచరించలేరు. దానిని మనంతటా మనమే ఆచరింపక దేవుణ్ణి ఎరగకుండా మరణిస్తున్న వారితో వచ్చి పర్ణశాలల పండుగను ఆచరించుడని ప్రోత్సహిస్తూ వారికి ఈ సత్యమును శ్రద్ధగా విస్తరించవలెను. మనం పరిశుద్ధాత్మను పొందుకున్నందున మనం పరిశుద్ధాత్మ ఉద్యమాన్ని చేపట్టవలెను. ఈ యుగంలో అనేక ప్రజలు జీవజలమును వెదుకుచున్నారు. అంత్య దినములలో నేను క్షామము పుట్టింతును, అది అన్నపానములు లేకపోవుట చేత కలుగు క్షామము కాక యెహోవా మాటను వినకపోవుట వలన కలుగు క్షామముగా ఉండును అని ప్రవచింపబడెను. కాబట్టి ప్రజలు విపత్తులను తప్పించుకొనుటకు మనం ఎక్కడకు వెళ్ళవలెను? నిరంతరంగా జీవించుటకు మనం ఎక్కడికి వెళ్ళవలెను? మనం ఎక్కడ సంతోషంగా జీవించగలము అని ఆశ్చర్యపోతారు. వారు అటువంటి స్థలాన్ని వెతుకుటకు ప్రయత్నిస్తారు, కానీ దానిని కనుగొనలేకపోయారు. రండి, మనం వారితో జీవజలమును పంచుకుందాం. విపత్తులను తప్పించుకొనుటకు, నిత్య జీవమును పొందుకొనుటకు మరియు సంతోషకరమైన పరలోక రాజ్యంలో ప్రవేశించుటకు సియోన్లో మాత్రమే ఆశీర్వాదాలు కలవు అంటూ మనం ఆత్మవిశ్వాసంతో ప్రకటించవలెను. యేసుక్రీస్తు పేతురుకు మూడు చివరి అభ్యర్థనలు ఇచ్చారు. ఆయన, మీరు నన్ను ప్రేమించినట్లయితే నా గొర్రెలను మేపుము అని చెప్పారు. మీరు నన్ను ప్రేమించినట్లయితే ఈ భూమిపై నశించిన వారిని వెదుకుటకు నేను వచ్చి ఉన్నట్లుగా పరలోకము నుండి తప్పిపోయిన మీ సోదరులను వెదుకుడి అని ఈ వాక్యమునకు అర్థం కాదా? ఈ యుగంలో క్రీస్తు అన్ సాంగ్ హోంగ్ గారు అదే అభ్యర్థన చేశారు.
ఆయన యొక్క మొదటి మరియు రెండవ రాకడలో ఆయన నేను ఈ భూమిపైకి ప్రకటించుటకు వచ్చితిని మరియు మీరు చేయవలసినదేమనగా కేవలం శ్రద్ధగా ప్రకటించుట అని సెలవిచ్చారు. మనం తండ్రి అన్ సాంగ్ హోంగ్ గారిని ప్రేమించినట్లయితే మనం తప్పిపోయిన గొర్రెలను వెదకవలెను, వారికి జీవవృక్షం నుండి తినిపించవలెను మరియు వారితో జీవజలమును పంచుకోవలెను. ప్రపంచవ్యాప్తంగా విపత్తులు ప్రబలుచున్నది మరియు శాస్త్రవేత్తలు భూమిపై సంక్షోభం గురించి హెచ్చరిస్తున్నారు. వినాశనములను తప్పించుకొనుటకు మనం పస్కాను ఆచరిస్తూ ఆత్మిక సిద్ధపాటు చేసుకోవలెను. దేవుడు భూమి ఆకాశముల వైఖరి గుర్తింప నెరుగుదురు. ఈ కాలమునే మీరు గుర్తింప నెరుగరేలా అని సెలవిచ్చారు. గొప్ప శ్రమలు రాకమునుపు తన ప్రజలకు సీయోనుకు సురక్షితంగా పారిపోయేలా చెప్పమని మనకు ఆజ్ఞాపించారు. పండుగలు జరిగే సియోన్లో దేవుడు మన ప్రభావం గలవారై మనతో ఉండి మనల్ని రక్షించును. రండి, వినాశనము మరియు తీర్పు దినము రాకముందే మరి యొక్క దయనీయమైన ఆత్మను రక్షిద్దాం. సమరియా స్త్రీ యేసుక్రీస్తును గుర్తించి రండి, ఆయన మెస్సయ కాదా అని ప్రకటించెను. అలా చేయడం ద్వారా ఆమె అనేక ప్రజలను రక్షించెను. మనకు జీవవృక్షమును తీసుకువచ్చిన క్రీస్తు అన్ సాంగ్ హోంగ్ గారిని కలుసుకొనుటకు సీయోనుకు రండి అని కూడా ప్రకటిద్దాం. మనం పర్ణశాలల పండుగ యొక్క పరిశుద్ధాత్మను పొందుకున్నందున రండి, దేవుని యొక్క గొర్రెలను వెతికి వారికి జీవపు ఆహారాన్ని తినిపిద్దాం. పాపులు మారు మనసు పొందినప్పుడు దేవుడు ఎక్కువగా సంతోషిస్తారు. మరణించబోవు ఒక పిల్లవాడు తిరిగి జీవములోకి వచ్చినప్పుడు ఎంత సంతోషంగా ఉంటుంది. దేవుడు కూడా అలాగే భావిస్తారు. మరణిస్తున్న ఆత్మలను సీయోనుకు నడిపించడం ద్వారా మరియు క్రీస్తు అన్ సాంగ్ హోంగ్ గారు మన కొరకు తీసుకొచ్చిన జీవవృక్షమును, క్రొత్త నిబంధన యొక్క పస్కాను పంచుకోవడం ద్వారా వారిని రక్షించడం గొప్పదైన ప్రేమ. మీరు పరలోక రాజ్యంలో ప్రవేశించినప్పుడు ఆయన చేత స్తుతించబడునట్లుగా మీరు గొప్పదైన ప్రేమను పంచుతూ పరలోక తండ్రి అన్ సాంగ్ హోంగ్ గారిని సంతోషపెట్టే సీయోను పిల్లలుగా మారునని నేను ఆశిస్తున్నాను.